Venu as a mathematician, Venu garu as a banker, ఎలాగ మెజిషియన్గా వెళ్ళిపోయారు?
అంటే ఇది లైఫ్లో ఒక జర్నీ. అంటే అందరికీ ఉడకలు తొడకలుగా ఉంటుంటుంది. మనం ఏదో దీన్ని యాక్చువల్గా మ్యాజిక్ నేను ఒక ప్రొఫెషన్గా తీసుకుందామనో లేక దీని మీద పైన డబ్బులు సంపాదిస్తానో అలాంటిది లేకుండే. It's like a passion.
Passion.
Yeah, మీరు కూడా అసలు యాక్చువల్గా ఎంతో బిజినెస్లో బిజీ ఉన్న వాళ్ళు, ఇది ఏదో కొత్తగా <laughs> నేను మీరు పిలిచగానే యా యా
మీకు మ్యాజిక్ ప్యాషన్, నాకు పాడ్కాస్ట్ ప్యాషన్. అంటే పాడ్కాస్ట్లో చాలా నేర్చుకుంటాం, మీలాంటి గొప్ప వ్యక్తులతో కూర్చునే అవకాశం, వాళ్ళ నాలెడ్జ్, వాళ్ళ ఎక్స్పీరియన్స్లు షేర్ చేసుకునే అవకాశం వస్తుంది. అలాగే మీకు మీకు magic passion, life.
yeah yeah So అప్పుడు ఒక అది అంటే ఇన్సిడెంట్గా నేను ఆ ఫీల్డ్లోకి వెళ్ళాల్సి వచ్చింది మ్యాజిక్లకి. ముందుగా నేను యాక్చువల్ టేబుల్ టెన్నిస్ ప్లేయర్గా ఉన్నవాడిని స్కూల్ లైఫ్లో.
ఓ ప్లేయర్ ఆల్సో మీరు.
యా యా సో ఆ టైంలో ఇంట్లోనేమో నాన్న ఎక్కువ అది చదువు మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి, ఇంజనీర్ కావాలని అప్పట్లో మాకంతా అదే ఉండేది. So way back about forty five years back వీళ్ళకి ఏంటంటే ఒక డాక్టర్ లేకుంటే ఇంజనీర్ తప్ప ఇంక వేరే ఏం ప్రొఫెషన్స్ ఉండేది అప్పట్లో.
అవును, ఆ రోజుల రెండో బ్యాంకర్ మూడు
సెవెంటీస్లో అవన్నీ అవే ఉండే. సో అప్పుడు కాబట్టి మైండ్ సెట్గా నేను ఇంజనీర్, నువ్వు కూడా ఇంజనీర్ కావాలి అనే తప్పన ఆయన ఉండే. మన హిందీలో ఇక్కడ హైదరాబాద్లో కాలా కాలావత్ కావత్ ఎట్లా ఉందంటే ఇంజనీర్కి బేటా ఇంజనీర్ బన్నా, డాక్టర్కి బేటా డాక్టర్ బన్నా, పొలిటీషియన్కి బేటా పొలిటీషియన్ బన్నా.
బెటర్ డాక్టర్ బంద్
సో ఇదొకటి హైదరాబాద్లో ఒకటి ఉండేది ఎప్పట్లో. బట్ యాక్చువల్గా అంటే అప్పుడు కూడా ఎక్కువ ఆపర్చునిటీస్ వేరే సైడ్ ఎక్కువ ఉండే.
ఉండే కాదు, ప్రైవేటైజేషన్ లేదు కదా అప్పుడు.
ఇప్పుడంటే ఇప్పుడంటే మనకి ఇప్పుడు మనకంతా IT వచ్చేసి ఇండస్ట్రీ మొత్తం లైఫ్లో రకరకాల కోర్సెస్ వచ్చినందువల్ల సో పీపుల్ డైవర్సిఫికేషన్ ఎక్కువ ఉంది.
రకరకాల కోర్స్.
అప్పుడు లిమిటెడ్ ఉండే కాబట్టి వాళ్ళు అదే ఉండేది. సో నాకు అనిపించేది ఏంది, మా నాన్న ఎంతసేపు చదువు చదువు అంటాడు, ఇంజనీర్ అంటాడు తప్ప ఇంకా వేరేది ఏమనట్లేదు అని చెప్పేసి అని. సో మన బాస్ పిల్లలందరూ కూడా అమెరికా వెళ్ళి చదువుతున్నారు, మీరు ఇక్కడే చదవడానికి కోసం ఎంత కష్టాలు పడుతున్నారు, what is that you know అంటే నేను అన్నాను సరే ఒకసారి మా అమ్మతో అన్నాను, అది అమ్మ నాన్న ఎప్పుడు అమెరికా అమెరికా అంటున్నాడు. నేను స్కూల్లో మా ప్రిన్సిపల్ మా టీచర్ని అడిగినాను, ఒకటే కంట్రీ లేదు మనకు కొన్ని వందల కంట్రీలు ఉన్నాయి అని చెప్పి అన్నారు. మరి ఒకటే కంట్రీ ఎందుకు నాన్న అంటుంటారు, మరి నేను పది కంట్రీలు పోయి చూపిస్తాను నాన్నకు చెప్పు అని చెప్పేసి నేను పెద్దగా అనుకునేవాను. అంటే ఏమైనా చూడండి, ఒకటి మాత్రం ఈ ఇంట్రీమ్ ఏజ్, చిన్నపిల్లలకి, చిల్డ్రన్ ఏజ్ ఆ టైంలో, అంటే టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ మధ్యన ఏమైనా మనసుకి, మైండ్కి కానీ ఆ మనస్తత్వం కానీ ఏమైనా పంచ్లాగా తగులుతే మాత్రము అది జీవితాంతం మాత్రం ఉండిపోయి ఒక కరెక్ట్ అయిపోయి అది సాధించాలి అనే తపనలో ఉంటాం ఆల్వేస్.
కనెక్ట్ అయిపోద్ది. అవును. పడిపోద్ది మైండ్లో.
పడిపోద్ది అంతే. అది ఎంత సాధించటమో లేదు, అదంత స్థాయికి మనం ఉన్నామా లేదో అనేది కూడా.
తర్వాత ఇంప్రింట్ అయిపోద్ది.
సో మా కజిన్స్నా మా కజిన్స్నా మా ఫ్రెండ్స్ని ఎవరిని అడిగినా కూడా ఏమనుకుంటున్నావు, కంట్రీలు పోవాలంటే ఏమనుకుంటున్నావు, వీసా దొరకడం కష్టం, లక్ష లక్షలు అది కావాల్సి వస్తుంది, ఎక్కడుంది మీ దగ్గర అదని చెప్పి అంటున్నారు తప్ప ఎవరు కూడా ఎంకరేజ్మెంట్ లాగా మాట్లాడలేదు.
అదే ప్యాషన్గా మారుతుంది.
బట్ ఆయన నాలో తపన ఏంటంటే నేను పెద్ద మైండ్లో పెట్టుకొని అదేదో సాధించి తీరుద్దాము పెద్ద లెవెల్లో అనుకొని అది ఉంది. But for other people and all you know that is normal. Ten countries పోవడానికి కోసం డబ్బులు ఉంటే టికెట్ కొనుక్కొని వీసా పోయి వచ్చాడు అంటారు. But for me is not so easy. But I taken a task and also then okay అని చెప్పి ఈ టేబుల్ టెన్నిస్ ద్వారా నేను పోలేను అన్ని కంట్రీస్కి అని చెప్పి ఆ తర్వాత తబలా కొద్ది నేర్చుకున్నాను. అంతే అయిన తర్వాత then I said okay let me learn magic. అప్పుడు రవీంద్ర భారతిలో షో చూడడం జరిగింది ఒక మెజిషియన్. దాని తర్వాత వెళ్ళిపోయి వారిని అడిగి మెల్లిమెల్లిగా నేర్చుకున్నా, కొన్ని ట్రిక్స్ నేర్చుకున్నాను. దానివల్ల ఇంకా అప్పటికి నా నా డ్రీమ్, నాది ఏమ్, నా గోల్ అంతా కూడా టెన్ కంట్రీస్. అసలు దానివల్ల డబ్బులు వస్తాయా, దానివల్ల ఏమవుతుంది, ఈ ప్రొఫెషన్ ఏమీ లేదు అక్కడ.
ఓ పది కంట్రీస్ చూడాలి.
చూడాలి, పెట్టి రావాలి, కాళ్ళు పెట్టి రావాలి, మా నాన్నకు చెప్పాలి అది.
అది మోటివేట్ చేసింది
సో అది ఆ దారి అనేది మ్యాజిక్లోకి వచ్చినప్పటికీ స్టార్టింగ్ నేర్చుకున్న తర్వాత ఈ ఒక ప్రోగ్రామ్ ఒక ఫ్రెండ్ ఇట్లా తీసుకెళ్ళి ప్రోగ్రామ్ చేయాలి నువ్వు అని చెప్పారు. తర్వాత వాళ్ళు యాభై రూపాయలు ఇచ్చారండి.
<laughs>
ఓ డబ్బులు ఇస్తారా ఆ ప్రోగ్రామ్కి అని చెప్పి మా మదర్కి వచ్చి ఇచ్చారు.
డబ్బులు ఇస్తారని కూడా తెలీదు.
తెలీదు. అప్పుడు వచ్చి మా మదర్కి ఫిఫ్టీ రూపీస్ ఇచ్చేసాను. అంటే మా mother she contributed me two hundred rupees. తన దాచుకున్న డబ్బుల నుంచి నాకు ఇస్తే ఆ ఐటమ్స్ కొనుక్కొని నేను స్టార్ట్ చేసింది. సో అప్పుడు నేను మా గురుగారికి వెళ్ళి అడిగాను, సరే ఇట్లా డబ్బులు ఇస్తారా అంటే, మరి డబ్బులు ఇస్తేనే కదా నేను కూడా ఉన్నాను ప్రొఫెషన్లో, అదర్వైజ్ డబ్బులు రాకుండా ఎందుకు ఉంటుంది, ఏ కళకైనా కూడా ఏదైనా ఉంటుంది అనే దీంట్లో చెప్పడం జరిగింది.